ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఓ బలమైన ఎద్దు ఉండేది. దాని పేరు సంజీవక. అది తెలివైనది, న్యాయమైనది, మరీ ముఖ్యంగా విశ్వాసమైనది. ఏదైనా స్నేహం చేస్తే దానికి కట్టుబడి ఉండేది. ఒకరోజు సంజీవక ఆ అడవిలో తిరుగుతూ వెళ్ళి ఒక పెద్ద సింహాన్ని కలిసింది. ఆ సింహం పేరు పింగళక. అది ఆ అడవికి రాజు. చాలా బలమైనది, ధైర్యమైనది, అంతేకాక దయగల హృదయం కలది. పింగళకను చూసిన వెంటనే అది ఏదో భిన్నమైన గుణం గల జీవి అని అర్థమయ్యింది. తక్కువ కాలంలోనే వారిద్దరూ మంచి మిత్రులు అయ్యారు. సింహం ఎప్పుడూ తన రాజ్యపాలన గురించి, తన బాధ్యతల గురించి సంజీవకతో చర్చించేది. అలాగే సంజీవక తన తెలివితేటలతో సింహానికి మంచి సలహాలు ఇచ్చేది. కొద్ది రోజులలోనే అడవి అంతటా వారి స్నేహం గురించే మాట్లాడుకునేవారు. సింహం సంజీవకను నమ్మి దానికి అత్యంత విశ్వసనీయ స్థానం ఇచ్చింది. ఇదంతా చూసిన నక్కకు కంటి మీద కునుకలేదు. ఆ నక్క పేరు దుష్టబుద్ధి. అది ఎప్పుడూ సింహాన్ని మోసం చేసి రాజ్యంలో తన ప్రాధాన్యత పెంచుకోవాలని ఆలోచించేది. కానీ ఇప్పుడు సంజీవక కారణంగా దుష్టబుద్ధికి విలువ తగ్గిపోయింది. అందుకే అది ఒక దుష్ట ప్రణాళిక వేసుకుంది. ఒకరోజు దుష్టబుద్ధి సింహం వద్దకు వెళ్ళి ఎంతో ఆందోళనగా ఇలా చెప్పింది.
ఓ మహారాజా, మీరు నమ్ముతున్న సంజీవక నిజమైన మిత్రుడు కాదేమో. అది మీపై కుట్ర పన్నుతుందని నాకు అనిపిస్తుంది.
సింహం ఆశ్చర్యపోయింది.
ఇదేమిటి? నువ్వు ఈ మాట ఎందుకు చెప్తున్నావు?
నక్క కనుబొమ్మలాడిస్తూ చెప్పింది.
నేను నా కళ్ళతో చూశాను, అది ఇతర జంతువులతో మీ రాజ్యంపై ఎలా పాలు పోస్తుందో. అది మీ స్థానాన్ని ఆక్రమించాలని చూస్తుంది. ఓ రాజా, మీరు అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ఏదో ఒక రోజు అది మీ రాజ్యాన్ని మీ చేతులు దాటించేస్తుంది.
సింహం మొదట నమ్మలేదు. కానీ నక్క తన మాటలను బలంగా నమ్మించేలా మాట్లాడింది. కొద్దిసేపటికి సింహం సంజీవకపై అనుమానం పెంచుకుంది. ఇదే సమయంలో దుష్టబుద్ధి మరొక కుట్ర వేసింది. ఇది సంజీవక వద్దకు వెళ్ళి ఇలా చెప్పింది.
మిత్రమా, నీవు సింహాన్ని ఎంతో విశ్వాసంగా సేవిస్తున్నావు. కానీ అది ఇప్పుడు నిన్ను చంపాలని నిర్ణయించుకుంది. నువ్వు దీనికి సిద్ధంగా ఉండాలి.
సంజీవక ఆశ్చర్యపోయి అడిగింది.
ఏమిటి? నా ప్రాణ స్నేహితుడైన పింగళక నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నాడు?
దుష్టబుద్ధి నవ్వుతూ ఇలా చెప్పింది.
నీ శక్తి, నీ తెలివి చూసి సింహం భయపడింది. అంతేకాదు, నన్ను పంపి నీ యథార్థ స్వభావం తెలుసుకోవాలన్నాడు. నేను నిన్ను నమ్ముతున్నాను కనుక ముందుగా హెచ్చరిస్తున్నాను. పరిమితి మీరిన విశ్వాసం ఎప్పుడూ ప్రమాదకరం.
ఈ మాటలు విన్న సంజీవక భయపడింది. సింహంతో తాను మాట్లాడాలని అనుకుంది. కానీ నక్క అప్పటికే సింహాన్ని తన మాటలతో మోసం చేసింది. మరో రోజు సింహం సంజీవకను చూడగానే కోపంతో గర్జించింది. సంజీవకకు కోపం వచ్చింది. ఎందుకంటే దుష్టబుద్ధి చేసిన కుట్రకు ఇది కారణమని తెలుసుకోలేకపోయింది. ఇద్దరి మధ్య భయంకరమైన పోరు జరిగింది. చివరికి సింహం సంజీవకను చంపేసింది. సంజీవక మరణించిన తర్వాత సింహానికి నిజం అర్థమైంది. దుష్టబుద్ధి తన మిత్ర సంబంధాన్ని నాశనం చేసిందని తెలుసుకుంది. కానీ అప్పటికే ఆలస్యమైంది. సింహం చాలా బాధపడింది. కానీ మళ్ళీ తన నిజమైన స్నేహితుడిని తిరిగి తెచ్చుకోవడం అసాధ్యం. ఈ కథలోని నీతి ఏమిటంటే, లోభం, అసూయతో నిండిన మిత్రులు మీ స్నేహాన్ని నాశనం చేస్తారు. అందుకే నమ్మకానికి అర్హులైన వారినే స్నేహితులుగా ఎంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం.